నల్లగొండ జిల్లాలోని మంగళపల్లి గ్రామంలో గత 2 నెలలుగా వింత రోగాలతో గ్రామస్తులు బాధపడుతున్నారు. అవి ఎటువంటి రోగాలంటే ముఖం మీద మచ్చలు రావడం, అదేవిధంగా ముఖం వాపు రావడం, అలాగే విషజ్వరాలు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నరాలు గుంజడం వంటి వ్యాధులతో సతమతం అవుతున్నారు.
పిచ్చయ్య, మంగళపల్లి తుమ్మల పిచ్చయ్య. ఇక్కడ జరిగింది ఏంటంటే 2 నెలల సంది బాగా ఈ సబ్జరాలు వచ్చి ఇబ్బంది పడుతుర్రు. బాగాలేదని చెప్పి తిరిగి నిన్న మొత్తం మేము పోయి ఊరిసి పెట్టిపోయి తాళాలు వేసిపోయి ఊరిని వేసి పెట్టిపోయినాం. మాకు ఏ డాక్టర్ కాడికి పోయినా కూడా ఇంజక్షన్ చేసినని చెప్పి అంత మాత్రం. మళ్ళీ ఏంటంటే ఏమాట అంటే ఎప్పటాటే ఏముంది ఇప్పుడు సమస్యలు మొత్తం అయ్యా ఏమున్నాయా ఏం లేదు. ఆ బ్లడ్ టెస్టులు చేయించినా ఏది చేయించినా కూడా ఈ ఆడికి పోతున్నా ఏం లేదంటారు, ఇంటికి రాగానే జ్వరం. ఆ నీళ్ళ వల్ల వస్తుందా మరి దేని వల్ల వస్తుందో ఆ సమస్య ఏం అర్థం కాలే.
ఊరికి కీడు జరిగిందని ఊరంతా ఇచ్చిపెట్టిపోయారు.
ఊరు కీడు జరిగిందని ఊరంతా ఇచ్చిపెట్టి వెళ్ళిపోయినాం. ఊళ్ళో ఎవరు లేరు, పిల్ల కూడా లేరు.
ఇప్పుడు
నమ్మకం కాదు కానీ జనాలు బాగా అందరికందరు అనుకొని వెళ్ళిన ముచ్చట ఇది.
అదేవిధంగా డాక్టర్లకు ఇది ఎటువంటి వ్యాధులో అంతు చిక్కడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. మందులు వేసుకున్నప్పుడే తక్కువ అవుతుంది, అదేవిధంగా తర్వాత యథావిధిగా ఉంటుంది. దీనితో గ్రామస్తులంతా ఏకమై ఊరికి కీడు జరిగిందని ఒక నిర్ణయం తీసుకొని ఇంటికి తాళాలు వేసుకొని ఊరు విడిచి వెళ్ళారు.
కప్పులు నాగమ్మ.
చెప్పు ఇక.
జ్వరాలు వస్తున్నాయి సార్ మాకు. వస్తున్నాయి బాగా 2 నెలల సంది. కీళ్ళ నొప్పులు ఇవన్నీ అసలు ఏం బాగుంటలేదు. ఊరు వదిలిపెట్టి వనవాసం వెళ్ళామండి మేము. మేము ఇక ఎట్లా ఏం చేసేటట్లేదు సార్ మాకు. కీళ్ళ నొప్పులు బాగా, జ్వరాలు బాగా, అసలు ప్రాణాలు బాగుంటలేవు అసలే. ఈ మంచాల నుంచి లేచేటట్టే లేదు, బయటికి పోయేటట్లేదు. కట్టెలు పట్టుకొని తిరుగుతున్నాం మేము.
ఊరు మొత్తం ఇట్లనే ఉందా?
ఊరు మొత్తం అట్లనే ఉంది. ఊళ్ళోనే మేమే అనుకొని డప్పు కొట్టించుకొని పోయినాం సార్.
ఊరు ఇచ్చిపోతామంటే
పెద్ద మనుషులు గిట్లా అనుకొని ఇక అంటే మేము పోయి వచ్చి.
ఇంట్లో వంటలు
2 నెలల నుంచి మాకు ఊరు బాగలేక కీడొచ్చి ఇది ఒక ఆరోగ్యాలు బాగలేక ఊరు వనవాసం వెళ్ళినాం. వనవాసం ఎందుకు ఊరు విడిచిపెట్టి కీడు వచ్చింది.
కీడు వచ్చింది. ఎప్పటి నుంచి?
కీడు వల్ల ఈ జబ్బుల వల్లనే అనుకున్నాం, బయటికి వెళ్ళినాం.
దేని వల్ల వచ్చింది కీడు? ఎన్ని రోజులు అవుతుంది జబ్బులు వచ్చి?
2 నెలలు అవుతుంది.
ఎవరు చెప్పారు కీడు వచ్చిందని?
అందరు అనుకున్నారులే, పెద్దలు అనుకున్నారు, మేము అనుకుని వెళ్ళాం.
ఊరు మొత్తం వెళ్ళిపోయిందా?
మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎక్కడెక్కడ నరాలు బిగు, ఒళ్ళంతా నొప్పులు, ముఖం ఆపు, ఇట్లా మాకు ఆరోగ్యాలు బాగాలేక ఊరు కీడు వచ్చింది అనుకొని వెళ్ళిపోయినాం బయటికి.